అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. అలాగే ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా, ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారు. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మత్స్యకార కుటుంబాలంటే ఎలా ఉంటాయో మిమ్మల్ని అందరినీ చూసి ఇప్పుడు మీ మీ కుటుంబంలో నన్ను కూడా ఒక మనిషిని చేసుకోండి. నేను మీ కుటుంబ మత్స్యకార కుటుంబాలకి మిగతా అందరికీ నేను అండగా ఉంటానని మీకు మాట ఇస్తున్నాను. మీరం మీరందరికీ ఎప్పుడైనా సరే నేను అందుబాటులో ఉంటాను. మీ సమస్యలు తీరుస్తాను. మీ నాయకుల ద్వారా మీ సమస్యలు ఏమైనా ఉంటే నేరుగా నా దగ్గర వచ్చి మాట్లాడొచ్చు. నేనంతా మీ మీ కుటుంబ సభ్యురాలు అనుకోండి, నన్ను వేరేగా చూడొద్దు. కాబట్టి మీరందరూ కలిసి ఎమ్మెల్యేగా, కూటమి అభ్యర్థి అయిన ఎమ్మెల్యేగా నాకు, ప్రభాకర్ రెడ్డి గారికి సై సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి మనమంతా ఇంకా లబ్ధి పొందాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ ఏర్పాట్లు ఇంత ఘనంగా చేసిన మీ మత్స్యకార కుటుంబంలో ఒకడైన మీ వాసు గారికి, ఆవుల రవీంద్ర గారికి మరో
అమ్మా, మేము మత్స్యకారుల తరపున మీకు ఒక విన్నపం అమ్మా. మా తొంభై తొమ్మిది శాతం ఒక్క ఓటు కూడా అటు పడకుండా మన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ గెలిచేది మా అమ్మ, మా తల్లి, మా ప్రశాంత్ రెడ్డి గారు. వాసుకి ప్రశాంత్ రెడ్డికి గిఫ్ట్ చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ ప్రమాణం చేస్తున్నాం.
మా మరోసారి చెప్తున్నాను, మీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. మీలో ఒకదానిగా మీకు పని చేస్తాను, మీ సమస్యలు తీరుస్తాను.
ఈరోజు ఇంత ఇంత బహిరంగ సభలాగా ఒక పండగ వాతావరణంలో ఆవల వాసు, ఆవల రవీంద్ర గారు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చేరిక, దాంతోపాటు వారిద్దరితో పాటు అనేక మంది యువకులు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా హర్షించదగ్గ విషయం.
ఈ వేదికకి గౌ గౌరవనీయులు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన నెల్లూరు పార్లమెంటు అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన కోవూరు కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు, అందరూ అందరు కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి
మనం ఈ మూడు పంచాయతీల నుంచి దయచేసి దయచేసి పది నిమిషాలు పది నిమిషాలు ఆగండి. తర్వాత భోజనాలు ఏర్పాటు చేస్తారు. పది నిమిషాలు.
మన ఎంపీ అభ్యర్థి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మాట్లాడతారు.
ఇప్పుడు మన పెద్దలు దాత ఎంతో మందికి సహాయ సహకారాలు అందించిన మన నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ సభ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి ఆగండి.
అందరికీ నమస్కారం. ఏమమ్మా, సైకిల్ గుర్తుకే కదా మీరు ఓటేసేది, ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నారు? ఉండండి, సైకిల్ గుర్తుకేసి ఉండండి. ఎక్కడికమ్మా వెళ్ళిపోతా ఉన్నారు? ఆకలేస్తుందా మీకు? ఐదు నిమిషాలే. ఈరోజు ఇక్కడికి రావడం మీ అందరిని చూస్తే ఎంతో సంతోషంగా ఉంది. మత్స్యకారులకి ఎప్పుడైనా మా మా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మా సహ సహకారం ఉంటుంది. మీ అందరూ కూడా మీ ఇంట్లో మనిషిలాగానే మీరందరూ మమ్మల్ని చూడొచ్చు. మా ఇద్దరిని ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు ఏది ఇబ్బందులు ఉన్నా కూడా మా దగ్గరికి రావచ్చు. అట్నే ఈరోజు వాసు రవీంద్ర చేరడం చాలా సంతోషం. పార్టీ పార్టీకే ఒక బూస్ట్ ఇది. ఈ ఈ జనము ఈ జనము ఇంతమంది ఇక్కడ ఉంటారని అసలు మా ఊహించుకోలేదు. సో మీ అందరికీ ఒకటే కోరిక, మీరందరూ ప్రశాంత్ని మీ ఎమ్మెల్యేగా గెలిపించాలా, నన్ను మీ ఎంపీగా మీ ఓటేసి గెలిపించాలా. లేచిపోయి లేచిపోయే వాళ్ళందరూ సైకిల్ గుర్తుకే వేసారని అనుకుంటున్నాను. ఏమమ్మా మొత్తం ఆడోళ్ళే లేచిపోతున్నారు, మగోళ్ళందరూ కూర్చోండారే.
ఆకలవుతుంది, ఆకలవుతుంది.
ఎక్కువ ఆకలేస్తున్నట్టుంది ఆగు ఆడోళ్ళకి. సరే, ఇప్పటికే చాలా సమయం అయింది. ఇక్కడికి రావడం చాలా సంతోషం. మళ్ళీ కూడా వస్తాం ఇక్కడికి ఖచ్చితంగా. ఏ ఇబ్బందులు లేకుండా మేము ఉన్నాము మీకు. మాది ఎల్లుండి ఇరవై ఏడో తేదీ ఇక్కడి నుంచే మా ప్రారంభం.
రామచంద్రాపురం పంచాయతీ పాతూరు గ్రామం నుంచి మా ప్రచారం కార్యక్రమం మొదలవుద్ది. సో మీ అందరు కూడా మళ్ళీ కూడా మిమ్మల్ని అందరినీ చూస్తాను, కలుస్తాను. సో అందరికీ ధన్యవాదాలు ఇంత టైం కూర్చున్నానికి ఇక్కడ.
శ్రీ కోనరెడ్డి దినేష్ రెడ్డి గారు నాలుగు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాం.
ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన ఆవుల వాసు గారికి, రవీంద్ర గారికి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. జై హింద్, జై తెలుగుదేశం. దినేష్ రెడ్డి, సారీ సారీ దినేష్ రెండు సైలెన్స్, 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 ఒక్క నిమిషం సైలెన్స్. దినేష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సైలెన్స్.
అందరికీ నమస్కారం. ముందుగా ఈ రోజున రామతీర్థం గ్రామంలో అలానే రామచంద్రపురం గ్రామంలో ఇక్కడికి వచ్చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలానే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇంత అద్భుతంగా మనకి మన గ్రామంలోకి స్వాగతం పలికిన ఇక్కడున్న గ్రామస్తులందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మీ ప్రేమాభిమానాలు వెలకట్టలేనిది. ఇక్కడున్న గ్రామస్తులు రామతీర్థం కానివ్వండి, రామచంద్ర రామచంద్రపురం గ్రామస్తులు కానివ్వండి, ఎటువంటి కల్మషం లేకుండా ఎప్పుడు కూడా ఈ గ్రామానికి విచ్చేసిన ప్రేమ, మీరు చూపించే ప్రేమని వెలగట్టలేము. ఖచ్చితంగా ఈ ప్రేమని రేపు ఓటు రూపాన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలానే ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మంచి దంపతులు, పార్టీలతో సంబంధం లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు చేసిన వ్యక్తులు, రేపు అధికారం చేపట్టిన తర్వాత మన గ్రామంలో ఉన్న ప్రతి సమస్యని ఖచ్చితంగా తీరుస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆవుల రవీంద్ర గారిని, అలానే ఆవుల వాసు గారిని, అలానే గ్రామ సర్పంచ్కి, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకి ఈ రోజున కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ఒక పండగ వాతావరణంగా చేసిన పసుపు సైనికులందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉత్సాహం ఇలానే కొనసాగాలి. ఎలక్షన్ లో భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ మీ అందరూ కూడా మరొకసారి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు పేరు పేరు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ రోజున పెద్ద ఎత్తున మహిళలు ఉన్నారు, యువత ఉన్నారు. మహిళలకి జరిగిన అన్యాయం మీకు తెలుసు. ఈ తెలుగుదేశం పార్టీ రావడంతో మహిళలకి పెద్దపీట అయిపోతున్నాం, యువతకి పెద్దపీట అయిపోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, గ్రామ కాపులకు, అలాగే ఈ రోజున పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలో స్వాగతం పలుకుతూ వాళ్ళకు పెద్దపీట రేపు రానున్న రోజులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
వాసోడు
జై హింద్, జై తెలుగుదేశం.
అయిపోయింది అన్న అన్న ఇదొకటే లాస్ట్. జై హింద్. వన్ థర్టీ అయినా ఫోన్ కూడా చేయలేదన్న.
రామచంద్రయ్య, వావిల రామచంద్రయ్య, బట్టని రామచంద్రయ్య, వావిల సురేష్ గారు. రామచంద్రపురం గ్రామం నుంచి నెల్లూరు అంకమ్మ మన తెలుగుదేశం పార్టీలోకి చేరడం జరిగింది. Upendra, young dynamic leader
చింతంగారి Seenu Kaur
Upendra Nataru Upendra Vasanna ఆధ్వర్యంలో వెంకట వేమిరెడ్డి ప్రభాకర్ దంపతుల మధ్యన పార్టీలో చేరడం జరిగింది.
Manohar.
ప్రణయ్ కావరి సార్మూడి రాజా రామచంద్రపురం గ్రామానికి చెందిన వాళ్ళు. కొండూరు తిరుపతి బాలయ్య గారు, యానదయ్య గారు, కె పోలయ్య గారు, వావుల పోలయ్య గారు, రామబాబు గారు, కిరణ్ గారు, ఇలాగా రామచంద్రపురం గ్రామం నుంచి పదిహేను మంది దాకా తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. మన ఊటుకూరు పెద్దపాలెం గ్రామం నుంచి భాను నరసింహ, శీలయ్య, శీలయ్య అనేది వార్డు మెంబర్ గారు, భాను నరసింహ. గౌరీపురం నుంచి గిరి పార్వతయ్య పోలిరెడ్డి గారు, రామలింగపురం గిరి, రామతీర్థం నుంచి మధు పుల్లయ్య గారు, వెంకయ్య రామలింగపురం, రామచంద్రపురం నుంచి గౌరీపురం నుంచి గిరి పరశురాం, మునితాత జయరాం రామలింగపురం నుంచి నలుగురు ఇప్పుడు పార్టీలో చేరబోతున్నారు. దయచేసి స్టేజ్ మీద సహకరించాలి. తానం గారు, సతీష్ గారు, కోటిరెడ్డి గారు.
వావల సీనుబాబు, కొత్తూరు గ్రామం నుంచి వావల సీనుబాబు రావాలి. వావల సీనయ్య, వావల సీనుబాబు గారు కొత్తూరు గ్రామం నుంచి ఆవల రవీంద్ర గారి ఆధ్వర్యంలో తొందరగా రావాలి స్టేజ్ మీదకి. వావల సీనుబాబు, వావల సీనయ్య.
చేరే వాళ్ళు చేరుతూ ఉంటారు, దిగే వాళ్ళు దిగిపోతూ ఉండాలమ్మా. అంతా బ్రేకప్ అయితే అంతా ప్రాబ్లం అవుతుంది. ప్లీజ్ దయచేసి దిగిపోవాలమ్మా. అందరికీ కండు వేస్తారు, తొందర తొందరగా దిగిపోవాలమ్మా. వేసుకున్న వాళ్ళు వేసుకున్నట్టు దిగిపోవాలి ప్లీజ్.
హలో హలో అమ్మా, ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఐదు నిమిషాలు ఆగాలి. తర్వాత భోజన కార్యక్రమం. అందరూ ప్రతి ఒక్కరూ సార్ గారి స్పీచ్ ఉంటుంది, ఐదు నిమిషాలు.
దయచేసి మన ఎమ్మెల్యే అభ్యర్థి గారు మాట్లాడతారు. మీరందరూ కూడా ఒక్క ఐదు నిమిషాలు కొంచెం కూలాశకంగా ఆలోచించి అందరూ వారి వారి సీట్లలో వాళ్ళు కూర్చోవాలను దయచేసి.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ముందుగా భోజన సమయం అయినా కూడా ఇంతసేపు మాకు కొంచెం లేట్ అయినా కూడా మీరు ఇక్కడ వేచున్నందుకు మమ్మల్ని క్షమించండి.
అందరూ రావాలి దయచేసి. మేడం గారు మాట్లాడుతున్నారు.
అక్కడ కూడా జాయినింగ్స్ వల్ల కొంచెం లేట్ అయింది, దానివల్ల ముందుగా మమ్మల్ని క్షమించండి. నేను మీ ముందుకు కోవూరు ఉమ్మడి అభ్య ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. అలాగే ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీ అభ్యర్థిగా, ఉమ్మడి ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చారు. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మత్స్యకార కుటుంబాలంటే ఎలా ఉంటాయో మిమ్మల్ని అందరినీ చూసి ఇప్పుడు మీ మీ కుటుంబంలో నన్ను కూడా ఒక మనిషిని చేసుకోండి. నేను మీ కుటుంబ సభ్యుడిని. మత్స్యకార కుటుంబాలకి మిగతా అందరికీ నేను అండగా ఉంటానని మీకు మాట ఇస్తున్నాను.
మీరం మీరందరికీ ఎప్పుడైనా సరే నేను అందుబాటులో ఉంటాను. మీ సమస్యలు తీరుస్తాను. మీ నాయకుల ద్వారా మీ సమస్యలు ఏమైనా ఉంటే నేరుగా నా దగ్గర వచ్చి మాట్లాడొచ్చు. నేనంతా మీ మీ కుటుంబ సభ్యురాలు అనుకోండి, నన్ను వేరేగా చూడొద్దు. కాబట్టి మీరందరూ కలిసి ఎమ్మెల్యేగా, కూటమి అభ్యర్థి అయిన ఎమ్మెల్యేగా నాకు, ప్రభాకర్ రెడ్డి గారికి సై సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి మనమంతా ఇంకా లబ్ధి పొందాలని భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఈ ఏర్పాట్లు ఇంత ఘనంగా చేసిన మీ మత్స్యకార్య కుటుంబంలో ఒకడైన మీ వాసు గారికి, ఆవుల రవీంద్ర గారికి మరోసారి
అమ్మా, మేము మత్స్యకారుల తరపున మీకు ఒక విన్నపం అమ్మా. మా తొంభై తొమ్మిది శాతం ఒక్క ఓటు కూడా అటు పడకుండా మన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీ గెలిచేది మా అమ్మ, మా తల్లి, మా ప్రశాంత్ రెడ్డి గారి తల్లి. వాసుకి ప్రశాంత్ రెడ్డికి గిఫ్ట్ చేస్తామని వేమిరెడ్డి ప్రభాకర్ ప్రమాణం చేస్తున్నాం.
మా మరోసారి చెప్తున్నాను, మీ నమ్మకాన్ని నేను ఒమ్ము చేయను. మీలో ఒకదానిగా మీకు పని చేస్తాను, మీ సమస్యలు తీరుస్తాను.
ఈరోజు ఇంత ఇంత బహిరంగ సభలాగా ఒక పండగ వాతావరణంలో ఆవల వాసు, ఆవల రవీంద్ర గారు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో చేరిక, దాంతోపాటు వారిద్దరితో పాటు అనేక మంది యువకులు తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా హర్షించదగ్గ విషయం. ఈ వేదికకి గౌ గౌరవనీయులు ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మన కోవూరు కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి గారు, అందరూ అందరు కరతాళ ధ్వనులతో వారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
దయచేసి
మనం ఈ మూడు పంచాయతీల నుంచి దయచేసి దయచేసి పది నిమిషాలు పది నిమిషాలు ఆగండి. తర్వాత భోజనాలు ఏర్పాటు చేస్తారు. పది నిమిషాలు.
మన ఎంపీ అభ్యర్థి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మాట్లాడతారు.
ఇప్పుడు మన పెద్దలు దాత
దయచేసి ఆగండి.
ఎంతో మందికి సహాయ సహకారాలు అందించిన మన నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఈ సభ ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఏమమ్మా, సైకిల్ గుర్తుకే కదా మీరు ఓటేసేది, ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నారు? ఉండండి, సైకిల్ గుర్తుకేసి ఉండండి. ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నారు? ఆకలేస్తుందా మీకు? ఐదు నిమిషాలే. ఈరోజు ఇక్కడికి రావడం మీ అందరిని చూస్తే ఎంతో సంతోషంగా ఉంది. మత్స్యకారులకి ఎప్పుడైనా మా మా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మా సహ సహకారం ఉంటుంది. మీ అందరూ కూడా మీ ఇంట్లో మనిషిలాగానే మీరందరూ మమ్మల్ని చూడొచ్చు. మా ఇద్దరిని ఎటువంటి ఇబ్బంది లేకుండా రేపు ఏది ఇబ్బందులు ఉన్నా కూడా మా దగ్గరికి రావచ్చు. అట్నే ఈరోజు వాసు రవీంద్ర చేరడం చాలా సంతోషం. పార్టీ పార్టీకే ఒక బూస్ట్ ఇది. ఈ ఈ జనము ఈ జనము ఇంతమంది ఇక్కడ ఉంటారని అసలు మా ఊహించుకోలేదు. సో మీ అందరికీ ఒకటే కోరిక, మీరందరూ ప్రశాంత్ని మీ ఎమ్మెల్యేగా గెలిపించాలా, నన్ను మీ ఎంపీగా మీ ఓటేసి గెలిపించాలా. లేచిపోయి లేచిపోయే వాళ్ళందరూ సైకిల్ గుర్తుకే వేసారని అనుకుంటున్నాను. ఏమమ్మా మొత్తం ఆడోళ్ళే లేచిపోతున్నారు, మగోళ్ళందరూ కూర్చోండారే.
ఆకలవుతుందయ్యా, ఆకలవుతుందయ్యా.
ఎక్కువ ఆకలేస్తున్నట్టుంది ఆగు ఆడోళ్ళకి. సరే, ఇప్పటికే చాలా సమయం అయింది. ఇక్కడికి రావడం చాలా సంతోషం. మళ్ళీ కూడా వస్తాం ఇక్కడికి ఖచ్చితంగా. ఏ ఇబ్బందులు లేకుండా మేము ఉన్నాము మీకు. మాది ఎల్లుండి ఇరవై ఏడో తేదీ ఇక్కడి నుంచే మా ప్రారంభం. రామచంద్రాపురం పంచాయతీ పాతూరు గ్రామం నుంచి మా ప్రచారం కార్యక్రమం మొదలవుద్ది. సో మీ అందరు కూడా మళ్ళీ కూడా మిమ్మల్ని అందరినీ చూస్తాను, కలుస్తాను. సో అందరికీ ధన్యవాదాలు ఇంత టైం కూర్చున్నానికి ఇక్కడ.
శ్రీ పాలపాటి దినేష్ రెడ్డి గారు నాలుగు మాటలు మాట్లాడుతూ కోరుతున్నాం.
ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన ఆవుల వాసు గారికి, రవీంద్ర గారికి ఒక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం. Dinesh Reddy, sorry sorry Dinesh రెండు సైలెన్స్ సైలెన్స్ సైలెన్స్, ఒక్క నిమిషం సైలెన్స్. దినేష్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సైలెన్స్.
అందరికీ నమస్కారం.
రామతీర్థం గ్రామంలో అలానే రామచంద్రపురం గ్రామంలో ఇక్కడికి వచ్చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలానే ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇంత అద్భుతంగా మనకి మన గ్రామంలోకి స్వాగతం పలికిన ఇక్కడున్న గ్రామస్తులందరూ కూడా పేరు పేరున మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. మీ ప్రేమాభిమానాలు వెలకట్టలేనిది. ఇక్కడున్న గ్రామస్తులు రామతీర్థం కానివ్వండి, రామచంద్ర రామచంద్రపురం గ్రామస్తులు కానివ్వండి, ఎటువంటి కల్మషం లేకుండా ఎప్పుడు కూడా ఈ గ్రామానికి విచ్చేసిన ప్రేమ, మీరు చూపించే ప్రేమని వెలగట్టలేము. ఖచ్చితంగా ఈ ప్రేమని రేపు ఓటు రూపాన ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని, అలానే ఎంపీ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మంచి దంపతులు, పార్టీలతో సంబంధం లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్న వ్యక్తులు, రేపు అధికారం చేపట్టిన తర్వాత మన గ్రామంలో ఉన్న ప్రతి సమస్యని ఖచ్చితంగా తీరుస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజున ఇంత అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఆవుల రవీంద్ర గారిని, అలానే ఆవుల వాసు గారిని, అలానే గ్రామ సర్పంచ్ కి, ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకి ఈ రోజున కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం ఒక పండగ వాతావరణంగా చేసిన పసుపు సైనికులందరూ కూడా పేరు పేరు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఉత్సాహం ఇలానే కొనసాగాలి. ఎలక్షన్ లో భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా కోరుకుంటూ మీ అందరూ కూడా మరొకసారి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు పేరు పేరు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ ఈ రోజున పెద్ద ఎత్తున మహిళలు ఉన్నారు, యువత ఉన్నారు. మహిళలకి జరిగిన అన్యాయం మీకు తెలుసు. ఈ తెలుగుదేశం పార్టీ రావడంతో మహిళలకి పెద్దపీట అయిపోతున్నాం, యువతకి పెద్దపీట అయిపోతున్నాం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, గ్రామ కాపులకు, అలాగే ఈ రోజున పార్టీలో చేరిన వాళ్ళందరూ కూడా ఈ రోజున తెలుగుదేశం పార్టీలో స్వాగతం పలుకుతూ వాళ్ళకు పెద్దపీట రేపు రానున్న రోజులు వేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
అన్న అన్న ఇదొకటే లాస్ట్. జై హింద్.
వన్ థర్టీ అయినా ఫోన్ కూడా చేయలేదమ్మా.